హాయ్ అందరికీ, చూడండి ఈరోజు అయితే మేము క్యాంపింగ్ టెంట్ హౌస్ ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇది చూడండి, మా ఆయన మా పాప ఇద్దరు కలిసి అయితే పెడుతున్నారు. ముందుగా దాన్ని అయితే సన్నటి స్టీల్వి ఉన్నాయన్నమాట పైపుల్లాగా, వాటన్నిటిని కూడా జాయింట్ చేసుకొని ఇదిగోండి ఒక పింక్ కలర్ క్లాత్ లాగా ఉంది కదండి, దాంట్లోకి పెట్టేస్తారు మొత్తం అంతా కూడా. సో దాంట్లో నుంచి అవతల నుంచి ఇవతలకి బయటకు అయితే తీస్తున్నాడు. అలా మొత్తము రెండు రెండు సైడ్లు పెట్టాలి, అటువైపు ఇటువైపు ప్లస్ ఆకారంలో వస్తుంది మొత్తం కూడా. ఇదిగోండి వెదర్ చూడండి ఎలా ఉందో, వర్షం పడేలాగా ఉంది. సో వర్షం పడుతుందని టెస్టింగ్ కోసమే దీని అయితే ఫిక్స్ చేస్తున్నాం ఈరోజు. ఇదిగోండి ఫైనల్గా అయితే తయారైపోయింది హౌస్ అయితే. కాకపోతే ఇదిగోండి ఇక్కడ స్టీల్ పైపులు అన్నాను కదా, ఈ స్టీల్ పైపుల్ని ఒకదానికొకటి జాయిన్ చేసుకుంటూ నెమ్మదిగా ఈ ఈ పింక్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ పింక్ కలర్ కలర్ క్లాత్లో దాంట్లోకి ఇటువైపు నుంచి అటువైపుకు దూర్చాలి. చూడండి మంచి షేప్ వచ్చింది, నాలుగు వైపులా కూడా అలా వచ్చేస్తుంది అనమాట. వాటిని దూరంగా లాగితే ఇలా ఫోర్ సైడ్స్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా నాలుగు థ్రెడ్స్ ఇచ్చిండు. ఈ థ్రెడ్స్ కూడా దీంట్లోనే వచ్చినాయి. ఈ థ్రెడ్స్ని అయితే ఆ చివర్లో ఒక చివర ముడేసి ఒక చివర్లోనైతే దేనికన్నా కట్టుకోవాలి, ఎందుకంటే గాలి వచ్చినప్పుడు ఊగకుండా ఉండడానికి. చెట్టుకు కానీ లేదంటే ఏదన్నా గుంజకు కానీ కొన్ని చోట్ల అయితే కొన్ని రాళ్ళు ఉంటాయి, లావు లావు రాళ్ళు ఉంటాయి అనమాట. ఆ రాళ్ళకైనా ఇలా కట్టేసుకోవచ్చు. ఇది చూడండి మేమైతే ఇదిగోండి ఇట్లా కట్టేస్తున్నాము. దీన్ని ఇన్స్టాల్ చేయడం అయితే చాలా ఈజీ. జస్ట్ ఒక పది నిమిషాల్లో టెంట్ హౌస్ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఇన్స్టాల్ చేయొచ్చు. ఓన్లీ మనకి ప్రాసెస్ అంతా ఏంటంటే ఆ సన్నటి స్టీల్ పైపులు ఉన్నాయి కదా, ఆ పైపుల్ని జాయిన్ చేసుకొని ఆ పింక్ కలర్ బట్టలోకి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దూర్చుకోవడమే. సో ఇక్కడ చూడుర్రి చక్కగా జిప్పులు కూడా ఇచ్చిండు. పైన రెండు జిప్పులు ఇచ్చిండు, లోపలికి ఒకటి ఇచ్చిండు, బయటకు ఒకటి ఇచ్చిండు, కింద కూడా ఒక జిప్పు ఇచ్చిండు అనమాట. పైది జాలి జిప్పు పెట్టేసుకో, లోపలిది జాలి జిప్పు పెట్టేసుకొని పైనుంచి కూడా జిప్పు పెట్టేసుకుంటే మొత్తం సీల్ అయిపోతుంది. ఇగోండ్రి ఇదైతే రెయిన్ రూఫ్.
వర్షం పడుతుంది అనుకున్నప్పుడు దీన్ని ఇట్లా నాలుగు సైడ్లు అటాచ్ చేసుకుంటే చక్కగా వర్షం పడినా కానీ వర్షం నీళ్ళు లోపలికి రాకుండా బయటకే పడిపోతాయి. ఇంకా అవసరం లేదు మనకి గాలి వెలుతురు కావాలి అని అనుకుంటే మాత్రం ఇదిగోండి ఇట్లా జాలీలాగా ఉన్నది కదా, దీన్ని ఇట్లాగే ప్లెయిన్గా వదిలేస్తే మంచిగా దాంట్లో నుంచి గాలి వెలుతురు కూడా వస్తుంది. ఎండగొట్టేటప్పుడు కూడా ఈ రెయిన్ రూఫ్ పెట్టేసుకుంటే లోపలికి ఎండ రాకుండా మనకు కూడా ఎండ కొట్టకుండా ఉంటుంది.
ఈ టెంట్ హౌస్ని అయితే మేము దుబాయ్లో తీసుకున్నాము. అత్తయ్య మామయ్య వాళ్ళు దుబాయ్ వచ్చినప్పుడు అక్కడ కొని పంపించాము.
దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రియాల్స్ పడింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అయింది. దీన్ని దీని ప్యాకింగ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చిండు. వెనుకకు మనం బ్యాక్ ప్యాక్ వేసుకుంటాం కదా అట్లుందన్నమాట. ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. ఫోర్ ఫైవ్ కేజెస్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ వెయిట్ ఉండదు. మేము ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాళ్ళము ఇట్లా ఒక టెంట్ హౌస్ ఉంటే బాగుంటుంది, ఎక్కడికన్నా పిక్నిక్ వెళ్ళినప్పుడు కానీ బయట ఓపెన్ ప్లేస్లో వంటలు చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ చక్కగా మనం బయట పనులు చేసుకుంటున్నా పిల్లలు లోపల ఆడుకుంటూ ఉంటారని చెప్పేసి అందుకోసమే మెయిన్గా తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది చూడంగానైతే తీసేసుకున్నాను.
ఇంకా నైట్ టైం క్యాంపింగ్కి అట్లా వెళ్ళే వాళ్ళకైతే సూపర్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దాంట్లో ఒక ఐదారుగురు అయితే ఈజీగా పడతారు. ఆ జిప్స్ అన్నీ పెట్టేసుకుంటే మొత్తం క్లోజ్ అయిపోతుంది, ఒక్క పురుగు రాదు, ఒక ఏమి కూడా రాదన్నమాట. దోమలు కానీ చీమలు కానీ ఏమి రావు, అంత బాగుంది. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈరోజు టెస్ట్ చేస్తే వర్షం పడినప్పుడు వాటర్ వస్తాయా లేదా అనే దానికోసం అయితే ఇట్లయితే ఇన్స్టాల్ చేసినాం. మా పిల్లలైతే మొత్తం దుప్పట్లు దిండ్లు అన్నీ పట్టుకొచ్చుకున్నారు, ఈరోజు ఇక్కడే పడుకుందామని చెప్పేసి.
ఇక సైడ్కి ఏమైనా పెట్టుకున్నది సామాన్
సైడ్కు ఒకటి పెట్టుకోవడానికి కమాన్ అటు కూడా వచ్చింది.
అటొకటి ఇటొకటి ఇచ్చిండు. వర్షం పడితే ఫన్ అనిపిస్తుంది.
వర్షం పడితే బాగుంటుంది.
వాటర్ ఫన్ కాదు, కిందికి వెళ్ళి వాటర్ ఇట్లా పోతుంటాయి.
వస్తాయా?
ఆ జారవు, అక్కడికి వెళ్ళి మొత్తం వాటర్ జారుతాయి కదా.
ఓకే ఓకే.
ఇంట్లోకి రావమ్మా, కిందికి వెళ్ళి వాటర్ జారుతాయి కదా, మనకు అనిపిస్తుంది వాటర్ అంతా.
ఇదంతా చల్లగా అవుతుంది కదా.
ఆ.
సో ఇక్కడ ఇక లోపల నుంచి కూడా ఒక జిప్ ఉంది.
ఇంకా ఈ ఒక జిప్పు కూడా పెట్టేస్తే కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది హౌస్ అంతా కూడా. సో ఇక దీన్ని తీసుకుపోయి ఏ అడవిలో వేసుకొని పండుకున్నా కానీ బిందాస్గా పడుకోవచ్చు. ఎందుకంటే ఇంకా అక్కడ లోపలికైతే ఎలాంటి స్నేక్స్ కానీ పురుగులు కానీ చీమలు దోమలు ఏవి కూడా రావు, అంత సెక్యూర్డ్గా ఉంది. నాలుగు వైపులా కూడా మొత్తం క్లోజ్ అయిపోతుంది, ఇంత చిన్న సందు కూడా ఉండదు, అంత మంచిగా ఉందన్నమాట. సో కొనేటప్పుడు మేము ఆలోచించింది ఏంటంటే మా
మా ముగ్గురు పిల్లలు ఎక్కడన్నా బయట వెళ్ళినప్పుడు మా ముగ్గురు పిల్లలు ఇంకా ఒక్కోళ్ళు ఇద్దరు పడితే సరిపోతుంది, అంత పెద్ద ఉంటుందేమో ఇది అని అనుకున్నాము. ఎందుకంటే ఆ ప్యాకెట్ సైజ్ అట్లా వచ్చింది, అంత చిన్న సైజే వచ్చింది. కానీ ఓపెన్ చేసి చూసిన తర్వాత అయితే ఇంత పెద్దగా ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా స్పేషియస్గా వచ్చింది. ఈవెన్ మేము ఇక్కడ తెలంగాణలో ఏంటంటే చాలా వరకు వన భోజనాలకు వెళ్తూ ఉంటాము. అలాగే ఏదైనా దేవుళ్ళ దగ్గరికి చెట్ల కింద వండుకొని తినడానికి వెళ్తూ ఉంటాము. అప్పుడైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మేము చాలాసార్లు అట్లా వెళ్ళినప్పుడు అనుకునే వాళ్ళం ఇట్లాంటిది ఒకటి ఉంటే బాగుండు, టెంట్ హౌస్ కొనుక్కోవాలి కొనుక్కోవాలని చెప్పేసి. ఇంకా దుబాయ్లో ఇది చూసిన తర్వాత అయితే వెంటనే తీసేసుకున్నాము. మేము ఇట్లా వనభోజనాలకు వెళ్ళినప్పుడు కూడా అటు ఒక ఐదుగురు ఇటు ఒక ఐదుగురు, లోపలైతే ఒక పది మంది అయితే కూర్చుండి హ్యాపీగా భోజనం చేయొచ్చు. అలాగే ఒక నలుగురు ఐదుగురు అయితే హ్యాపీగా పడుకోవచ్చు, ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి మా పిల్లలైతే ఇక దొరికిందే సామాన్ అని చెప్పేసి కింద ఇంట్లో నుంచి ఒక్కొక్క సామాన్ తీసుకొచ్చి ఇక్కడైతే చేరుస్తున్నారు. వెనకాల ఉన్నదైతే మా పెంట్ హౌస్, దాంట్లో అయితే ఎవరు ఉండరు, మేమే పిల్లలు చదువుకోవడానికి వచ్చి మేము కూర్చోవడానికి ఉంటుందని చెప్పేసి అయితే కట్టుకున్నాము. మబ్బులు చూడండి ఎట్లా పట్టినాయో, ఫుల్ వర్షం పడేలాగా ఉంది. వర్షం కోసం అయితే అందరం కూడా వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. రెయిన్.
లోపల ఇద్దరు
వర్షం పడుతుంది.
ఇంకా జోరుగా వర్షం అయితే స్టార్ట్ అయింది ఫైనల్గా.
పడుతున్నాయి చినుకులు నీ మీద పడుతున్నాయా? లోపలికి వస్తున్నాయా? లోపలికి వస్తే వెళ్ళిపోవాలా మనం?
అయ్యో ఇది ready.
Ready guys, let's go. The water is coming inside, okay? మనం వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. Hasvitha నువ్వు బయటకు వెళ్ళిపో ఇటు సైడ్. రిచి నువ్వు ఎటు వెళ్ళిపోతావు? బయటకి ఇటు సైడ్ వెళ్ళిపో. నువ్వు ఎటు వెళ్తావు? అటు వెళ్ళు. Okay, all be ready? Yes, water is coming inside. We have to vacate immediately, okay? వస్తున్నాయి వస్తున్నాయి నీళ్ళు వస్తున్నాయి. మేము వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి తొందరగా. లేవు లేవు, అదే అది రావద్దు లోపలికి, అటు వెళ్ళిపోండి, లోపలికి రావద్దు. జరుగు జరుగు పాప, ఇలా బుక్స్ తీసుకొచ్చినావని. లేవు లేవు, ఇది ఇది పెట్టేసి.
ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే మా పిల్లల్ని ఆట పట్టిస్తున్నాడు. ఏదైనా ఎమర్జెన్సీగా ఎక్కడి నుంచైనా వెకేట్ చేయాల్సి వస్తే ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి అని చెప్పేసి పిల్లల్ని అయితే తొందర పెట్టిస్తున్నాడు. వర్షం పడుతుంది ఇంకా మనం వెళ్ళిపోవాలి బయటికి అని చెప్పేసి. వాటర్ అయితే సైడ్లకు ఎక్కడా కూడా కారటం లేదు, కానీ ఓన్లీ పైనుంచి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతుంది. ఇదిగోండి ఇక్కడంతా కూడా తడిలాగా అనిపిస్తుంది, లోపలికి బయట తడి అవుతుంది, లోపల కూడా తడి అనిపిస్తుంది, కానీ వాటర్ రావటం లేదు కిందికి ఎక్కడా కూడా. అలాగే పై సైడ్లకు జిప్పులు ఉన్నాయి కదా, ఫ్రంట్లో జిప్పులు ఉన్నాయి కదా, అక్కడ నుంచి కొద్దిగా వాటర్ అయితే వస్తున్నాయి.
జాయింట్స్ ఉన్నాయి కానీ ఇగో జాయింట్స్
ఇక్కడ ఈ జిప్పులు ఉన్న దగ్గర జాయింట్స్ దగ్గర నుంచి కొద్దిగా వాటర్ కారుతుంది. అలాగే పైనుంచి డ్రాప్స్ డ్రాప్ చిన్న చిన్న డ్రాప్ పడుతుంది. ఈవెన్ జోరుగా వర్షం పడినా ఏం ప్రాబ్లం ఉండదు, పడిన వాటర్ కూడా సైడ్కి వెళ్ళి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంతవరకు అయితే చాలా బాగుంది.
Wait guys, we have to vacate, okay? మనము దీంట్లో ఇరుక్కపోవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, పరేషాన్ కావద్దు. లాక్ గమ్ అన్లాక్ అవుతాం ఇప్పుడు. అన్లాక్ అయ్యి వెళ్ళిపోదాం. ఓకే, కిందికి వెళ్దామా ఆ రూమ్లోకి వెళ్దామా?
కిందికి ఆ రూమ్లోకి.
పిచ్చి, నీకు భయం వేస్తుందా? భయం వేస్తుందా నీకు? భయపడద్దు, ఏడువు,
లేకపోతే స్ట్రాంగ్ ఉన్నది.
స్ట్రాంగ్ ఉండాలి.
ఓకే, నీ దగ్గర అది ఉంది కదా, స్ట్రాంగ్ ఉందా?
కిందకెళ్ళి ఒక్కొక్కరం ఒక్కొక్కరం బయటకు వెళ్ళిపోతున్నాము.
Evacuation plan, go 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 go.
పిల్లలైతే ముందు బయటకు వెళ్తారు.
మెల్ల మెల్ల Richie. Evacuation plan, go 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 inside guys, go inside.
Just అలా పిల్లలతో కాసేపు ఆడుకోవడానికి ఫన్నీ ఫన్నీగా చేసిండు అనమాట పిల్లలతోటి. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thanks for watching.